Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hayan Gardens. మనము మామూలుగానే ఇది మడుగుపల్లి తోట. సో ఇప్పుడు తోటలో చెట్ల కాయలు కనపడతాయి అనమాట, ఎందుకంటే రెండు సైజులు మారుతుంటాయి కదా. సో ఇది మామూలుగా కాపిట్లో పట్టింది. సో దీనికి స్ప్రేస్ బాగా చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఉడక ఈ ఊత్రం ఎక్కువ ఉంది కదా బ్లైట్, ఇప్పుడు గ్రీన్ స్టేజ్ షిఫ్ట్ అవుతుంది. ఇంతవరకు అయితే ఇక్కడ ఎక్కడా కనిపించట్లేదు బ్లైట్. సో ఉన్న కాయల్లో మాత్రం రైజ్ బాగా పనిచేస్తుంది. సో అది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందన్నమాట. కొడితే కానీ బాగా అసలు ఈ చెట్టుకు చూడండి కాయలు దగ్గర దగ్గర అంతా కా చెట్లు బరువు కాబట్టి వంగిపోతున్నాయి. సో వీళ్ళు మామూలుగా స్టాకింగ్ చేసుకుంటారు. సో నీకు దగ్గర దగ్గర ఇది చూడండి, ఇది ఈ చెట్టుకు ఒక రెండు రెండు వందల కాయలు పట్టుకుంది ఇది. సో పంట బాగా పట్టుకుంది. మనం మామూలు గైడెన్స్ చాలా నీట్గా ఉంది. మొత్తం నేనే అనమాట తోట చూసేది ఇది. సో సాయిల్ అప్లికేషన్స్ కూడా పాలిసల్ఫేట్ హ్యూమిక్ ఈ ఎంత నీట్గా పనిచేస్తుంది. జాగ్రత్తగా ఉంది తోట కూడా. అంతా బాగా లోడ్ ఎక్కువైపోయింది, మార్చుకోవాలి ఇంకా. అసలు లోడ్ ఎక్కువైంది. ఈ చూడండి లోడ్ ఎక్కువడం వల్ల ఇక్కడ అంత స్టాకింగ్ చేస్తారు, ఇట్లా కట్టలు కొట్టుకుంటున్నారు. సో చెట్టుకి వంద యాభై నుంచి మూడు వందల కాయల వరకు ఉంది చెట్టుకి తోట. సో బ్లైట్ కూడా ఒక సైడ్ ఇన్ఫెక్ట్ అయింది. దాని దానికి ఏంటంటే చెప్పిన స్ప్రేస్ కూడా అవి నీట్గా. తోట ఇట్లా నలుపు ఉంటే డిసీజెస్ తక్కువ ఉంటాయి. సో ఇది విల్టికి పోయినట్టు చనిపోయినట్టుంది. ఇంకోటి చూడండి ఈ తోట, ఈ చెట్టు చూడండి లోడ్ అసలు అంతా ఒకటే లెవెల్లో ఉంది చూడండి పంట. సో నీట్గా అసలు ఏ లోడ్ ఎక్కువైపోయింది. మంచి పంట, బాగుంది తోట. ఇంకోటి ఏంటంటే దీంట్లో చెప్పాల్సిన మీకు విషయం ఏంటంటే ఇది సెకండ్ ఇయర్ పంట. ఫస్ట్ కొంచెం ఇగుర్లు అదే ఈ పించింగ్ చేయడం వల్ల ఈ టైప్ ఆఫ్ పంట వచ్చింది చూడండి ఇది. ఇది దాంతోపాటు రైస్ కానీ దాంతో దాంట్లోకి ట్రీబోజం కలుపుకున్నా కూడా బాగా రిజల్ట్ వస్తుంది దానిమ్మలో బ్లైట్కి. సో ట్రై చేయండి. అది ఆర్గానిక్. పదహైదు రోజులు పది రోజుల నుంచి ఎనిమిది రోజుల నుంచి పది రోజులకు ఒకసారి మిడిల్ స్ప్రేలో చేసుకోండి, రిజల్ట్ బాగుంది. దాన్ని ఇంకా అది ఎక్కడ ఉంటే అక్కడ ఆ చెట్లు ఆపేస్తుంది. కనీసం వేరే చెట్టుకు స్ప్రెడ్ అవ్వకుండా మినిమం ఎయిట్ నుంచి టెన్ డేస్ వరకు అన్నా ఆపుతుంది. సో మనకి ఈ స్టేజ్లో ఇట్లా ఆపింది అనుకుంటే ఒక ఐదారు స్ప్రేలు పడితే తక్కువ రేటు మనకి ఎంత పదిహేడు వందల వరకు అమ్ముతున్నారు. పదిహేడు వందల వరకు అమ్మినా కూడా మనకు ఆ రకం కంపేర్ చేసుకుంటే ఇప్పుడు నేటివ్ కొట్టిన క్యాబ్రోటాప్ కొట్టిన కాస్ట్లీ, సో ఎక్కువ ఖర్చు అయిపోతుంది. దీనివల్ల తక్కువ పెట్టుబడి కూడా అవుతుంది. ఇంకోటి ఆర్గానిక్ మెథడ్లో ఉంటుంది, బ్యాస్లెస్తో పాటు సూడోమోనాస్ ట్రైకోడర్మా ఉంటుంది కాబట్టి అది కూడా ఫుడ్ యూఎస్ నుంచి ఇంపోర్ట్ అవుతుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. అది రిజల్ట్. ఇది చూడండి చెట్టుకు పంట. సో ఇది నా గైడెన్స్లో కంప్లీట్గా ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది తోట ఇప్పటికైతే. అది guys, please subscribe my channel Hayan Gardens.